రోజూ వేలాది మంది భక్తులు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి మెట్ల మార్గాన్ని వెళ్తుంటారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే ప్రతి మెట్టుపై ఇద్దరు వైష్ణవ దూతలు ఉంటారు. ప్రతి భక్తుణ్ణి గమనిస్తూ ఉంటారు. అసలు వీళ్ళు మెట్లపై ఎందుకుంటారంటే పూర్వం వైష్ణవ దూతలు కూడా మనుషుల్లా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోటీ పడేవారు. అయితే ఆ దూతలతో మనుషులు పోటీ పడలేక చాలా మందికి వెంకటేశ్వర స్వామిని దర్శించలేకపోయారు. అది చూసిన వెంకటేశ్వర స్వామి తన వైష్ణవ దూతలని ఒక షరతు పెట్టారు. ఎవరైతే భక్తులు నా నామాన్ని నిష్కల్మషంగా మనస్ఫూర్తిగా స్మరించడం వింటారో ఆ వైష్ణవ దూత మాత్రమే నన్ను దర్శించుకోవాలని షరతు విధించారు. ఈ కారణంగా వైష్ణవ దూతలు మెట్లకి ఇరువైపులా నిలబడి మనస్ఫూర్తిగా స్వామి నామాన్ని జపించే భక్తుడి కోసం వేచి చూస్తుంటారు. ఏ భక్తుడైతే మనస్ఫూర్తిగా నామాన్ని జపిస్తూ కొండ ఎక్కుతాడో అతని చుట్టూ వందలాది మంది వైష్ణవ దూతలు వచ్చి ఆ భక్తుణ్ణి జాగ్రత్తగా కాపాడుతూ స్వామివారి దర్శనం అయ్యే వరకు తనతోనే ఉండి ఎటువంటి ఆటంకం కాకుండా చూసుకుని అతను కొండ దిగాక అంతే మంచే జరగాలని దీవించి పంపుతారు.